తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
అర్ధరాత్రిసమయంలో డీజిల్ దొంగతనం చేస్తున్న నలుగురు దొంగలను అరెస్టు చేసిన అద్దంకి పోలీసులు. ఆగి ఉన్న వాహనాల నుండి అర్ధరాత్రిసమయంలో డీజిల్ దొంగతనం చేస్తున్న నలుగురు ముద్దాయిలను అదుపులోకి తీసుకున్న అద్దంకి పోలీసులు. బాపట్ల జిల్లా అద్దంకి పట్టణంలోని రామ్ నగర్ ప్రాంతంలో అర్ధరాత్రి ఆగి ఉన్న ప్రైవేటు ట్రావెల్ బస్సులోని డీజిల్ ట్యాంక్ నుండి 150 లీటర్ల డీజిల్ని గుర్తు తెలియని ఆగంతకులు దొంగిలించారని పోలీసులకు ఫిర్యాదు రాగా, అద్దంకి సిఐ ఆరాధ్యుల సుబ్బరాజు పక్కి నిర్వహించి నలుగురు ముద్దాయిలను, 150 లీటర్ల డీజిల్ క్యాన్లను స్వాధీనం చేసుకున్నట్లు మీడియా సమావేశంలో వెల్లడించారు.
స్టేషన్లో, సంతమాగులూరు పోలీస్ స్టేషన్లో కూడా వీళ్ళపైన ఈ డీజిల్ దొంగతనం కేసులు గతంలో నమోదయ్యాయి. బాణావత్ బాలునాయక్, రెండో అతను బాణావత్ తులసిబాబు నాయక్, మూడో అతను మోరమోతు శ్రీని నాయక్, నాలుగు రామావత్ దుర్గాప్రసాద్ నాయక్. ఈ నలుగురు కూడా వినుకొండ ఏరియా, బొల్లాపురం మండలం, సీతారాంపురం తండా చెందిన వ్యక్తులు. వీళ్ళు దాదాపు ఇదే హ్యాబిట్యువల్గా అలవాటు చేసుకుని దీనికోసం ప్రత్యేక కారు కూడా వీళ్ళు పర్చేజ్ చేయడం జరిగింది. మొదటి వ్యక్తి అయిన బాణావత్ బాలు నాయక్ ఈ కారును వాడు తన పేరు మీద కొనుక్కుని ఈ దొంగతనం ఉపయోగించడం జరుగుతుంది. ఈ దీనిలో భాగంగా, కేసు దర్యాప్తులో భాగంగా కారు కూడా సీజ్ చేయడం జరిగింది. దీన్ని ఈరోజు మన గౌరవ కోర్టు వారి ముందు హాజరుపరచడం జరుగుతుంది. Thank you.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.